మరి దేవుని ఆజ్ఞ ఏమిటి, దేవుని క్రమం ఏమిటి, దేవుని పద్ధతి ఏమిటి? వీటిని సమగ్రంగా బైబిల్ అంతట్లో నుంచి ధ్యానింపజాలము గాని సమయ పరిధిని బట్టి ఒక 4 యుద్ధ సందర్భాలు ఉన్నాయి. వాటిని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటిది అమాలేకీయులతో జరిగిన యుద్ధం అనండి.
అమాలేకీయులతో జరిగిన
ఈ అమాలేకీయులతో జరిగిన యుద్ధాన్ని నేను ఏమంటానంటే అనివార్యమైన యుద్ధం అనండి.
అనివార్యమైన.
ఎందుకంటే ఇలాంటి టైంలో ఒక యుద్ధం వస్తుందని మనం ఊహించలేం. నాన్న అందరూ తలలో ఎక్కితే చూడండి, కొంచెం గమనించండి. ఆ టైంలో యుద్ధం వస్తుందన్న ఊహ కూడా ఉండదండి. ఎలాంటి టైం అంటే 400 సంవత్సరాలు పైబడి ఐగుప్తులో ఫరో చేతి కింద నలిగిపోయారు. ఐగుప్తు ఇనుము ఆ కాడి వారిని నలగొట్టేసింది. దేవుని కృపను బట్టి, ఏర్పాటును బట్టి మొత్తానికి ఒక్క రాత్రి అందే ఒక్క డెక్క కూడా విడవబడకుండా ప్రజలందరూ బయటకు వచ్చేసారు. ఇక బయట పడ్డామా లేదనుకునే లోపే వాడు సర్వ సైన్యముతో వచ్చి తరుముతున్నాడు. ఇక బ్రతుకుటకు అవకాశమే లేదని చెప్పుకునే అంత భయంకరమైన పరిస్థితిలో దేవుడు అద్భుతంగా తూర్పు గాలిని పంపడం, సముద్రాన్ని చీల్చడం, లోతైన సముద్రం సమతలమైన భూమిగా మారడం, నీళ్ల కింద నానుతున్న కోట్ల సంవత్సరాల భూమి ఆరణ్యాలుగా మారడం, చిన్న పిల్ల కూడా మిస్ అవ్వకుండా, బలహీనుడు కూడా ఆగిపోకుండా అందరూ క్షేమంగా అద్దరికి చేరడం, ఓ సింతే కదా అని వారి మధ్యలోకి రావడం, మళ్ళీ దేవుడు సముద్రాన్ని కలిపేయడం, శత్రువులో ఫరో రాజు అతని సర్వ సైన్యము, ఖరీదైన రథాలు, బలమైన గుర్రాలు సహా మొత్తం చచ్చిపోవడం. అద్భుత అఖండ బీభత్సమైన విజయం. దేవునికి స్తోత్రం. ఈ యుద్ధము చేసి బయటికి రాగానే ఆకలి రూపములో ఒక పోరాటం వచ్చింది. దానికి ఆకాశమే జవాబైంది. అది దాటిన మరుక్షణమే దప్పిక రూపములో మరొక కష్టం వచ్చింది. దానికి ఆకాశమే జవాబయింది. అది దాటుతున్న మరుక్షణమే ఎండ బాధించని దానికి ఆకాశమే జవాబయింది. ఇంత వీర విజయములతో సాగుతున్న ప్రయాణములో కూడా చీకటి పడింది కదా, దానికి కూడా ఆకాశమే జవాబయింది. అందుకని ఒకసారి రాసుకున్నాను, ఆశలకైనా అవకాశాలకైనా ఆకాశమే కదా దిక్కని. ఎటు చూడగలం మనం, ఎటు పోగలం? బిడ్డలారా, ప్రియులారా, ఈ పరిస్థితిలో పోన్లేని పరిస్థితులు అనగా దేవుని కృపను బట్టి ఫరో రథమును శేలు సముద్రంలో ముంచి వేసి దేవుడు అఖండ అద్భుత విజయమును ప్రసాదించినాడు. ఆకలిపై, దాహంపై, ఎండపై, రాత్రి చీకటిపై విజయం అనుగ్రహిస్తున్నాడు. ఇక చాలు, విజయ పరంపర కొనసాగుద్ది, ఇక తిరగలేదు, శత్రువులు అందరూ చచ్చిపోయారు, ఒక్కడు కూడా మిగలలేదు అనుకునే సమరం కొనసాగుటకు అవకాశం లేకుండా అమాలేకీయులు అడ్డం పడ్డారు. సహజంగానే యుద్ధ మనస్సు లేని శాంతి కాముకులైన దేవుని ప్రజలు మీకు దండం పెడతామండి, వెళ్ళిపోతాం, మీ గడ్డి కూడా హాని చేయము, బావుల్లో నీళ్లు కూడా తాగమంట, పడి వెళ్ళిపోతాం, మమ్మల్ని పోనివ్వండి బాబు అని దండం పెట్టారు. వాళ్ళు రాగానే మీరు వెళ్ళిపోండి బాబు అని దండం పెట్టి సముద్రమే జరిగింది. అలా రేంజ్ అది. ఫరో సైన్యం పక్కకు జరిగి వెళ్ళిపోంటారు బాబు, మీకు దండం పెడతామన్నారు. ఫరో సైన్యం పక్కకు జరిగి పోనిస్తే, ఎర్ర సముద్రమే చీలిపోయి పోనిస్తే, ఈ అమాలేకీయులు మాత్రం పోనివ్వట్లేదు. యుద్ధం వద్దండి మాకు, మేము వాళ్ళకి అంటారు మనుషులు కాదండి అన్నా సరే అన్నా సరే వాడు పక్కకి జరగల, యుద్ధాన్ని కోరుకున్నాడు, కాలు దువ్వాడు, గొడవ చేశాడు. అయితే ఎర్ర సముద్రము దగ్గర లభించిన విజయం ఎలాంటిదంటే, మీరు ఊరక నిలిచి చూడండి, యెహోవా గొప్ప కార్యాలు చేస్తాడన్నాడు, గొప్ప రక్షణ కలుగ చేస్తాడన్నాడు. ఏమీ చెయ్యక్కర్లేకుండానే యుద్ధములో విజయం వచ్చింది ఎర్ర సముద్రము దగ్గర. ఇదే ఫార్ములా వర్కౌట్ అవ్వలేదు, అది మనం చర్చించాల్సిన పాయింట్. ఏముంది, గతంలో వలనే ఎప్పటి వలనే మీరు ఊరక నిలబడి చూడుడి, అమాలేకు వెళ్ళిపోతారు, యొర్దాను చీలిపోయిద్ది, యెరికో కూలిపోయిద్ది అనలేదుగా. అంటే మన పాత్ర లేనిది ఎక్కడా? మన ప్రమేయము లేనిది ఎక్కడా? మన సహకారం అవసరం లేనిది ఎక్కడా? మనం ఏమీ చెయ్యక్కర్లేకుండా ఓరక నిలబడి చూస్తే చాలు అనేది ఎక్కడా? ఐగుప్తు నుండి వాగ్దాన దేశానికి చేస్తున్న ప్రయత్నములో ఎర్ర సముద్రాన్ని దాటే దగ్గర మాత్రమే మనం ఏమి చెయ్యక్కర్లేదు. ఆ తర్వాత మనము చెయ్యకుండా ఉండాల్సిన యుద్ధం ఒకటి కూడా లేదని వాక్యంలో ఉంది. బిడ్డలారా, నా మాట అర్థమవుతుందంటారా? ఈ మౌనమే బహు దుర్మార్గమైనది. దీన్ని ఏమంటారు తెలుసా? శ్మశాన నిశ్శబ్దం అంటారు. పునరుత్థాన సన్నిధిలో శ్మశాన నిశ్శబ్దం ఏమిట్రా దరిద్రం. స్వరమెత్తి యేసయ్యకి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు ఎవరికైనా అబ్బో కొంచెం తేడా కొంత నేను పోయి చేతులు కట్టుకుంటానంటే ఇక్కడ కాలువ రెడీగా ఉంది. హల్లెలూయా. యేసు ప్రభు మంచి భలే సోడు చూసి సెట్ చేశాడు, దేవునికి స్తోత్రం. మాకందరికీ బాప్తిస్మాలు తొట్లు కట్టుకోవాల్సిన అవసరం వచ్చింది, దీనికి లేదు. ఆ పేరు మీద ఒక 50,000 మిగిలినట్టే.
నేను మీకు చేస్తున్న మనం ఏమిటంటే ప్రియులారా, దయచేసి ఆలకించండి ఈ మాట. ఎర్ర సముద్రము దేనికి గుర్తు? మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం ప్రకారం పౌలయ్య గారి భాషలో బాప్తిస్మని గుర్తు. బాప్తిసం అంటేనే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అన్నాడు. అంటే రక్షణ అంటే నువ్వు రక్షణ పొందు విషయములోనే, అందరు గట్టిగా చెప్పండి అన్నమాట, నువ్వేమీ చెయ్యక్కర్లేదు, ఓ రకం నిలబడి ఉంటే చాలు, అన్యాయం చేశాడు, చేస్తాడు. నీ రక్షణ కొరకు, నా రక్షణ కొరకు నువ్వు నేను చేసింది ఏమీ లేదు. ఓరక నిలబడి చూస్తే అన్ని ఆయన చేశాడు. సముద్రాన్ని చీల్చింది ఆయనే, అల్లోతుకున్నటువంటి సముద్రాన్ని సమతలమైన భూమిగా మార్చింది ఆయనే, నీళ్ల కింద మగ్గిన భూమిని ఆరణ్యాలుగా మార్చింది ఆయనే. శరవేగంగా ఎక్కడైనా యుద్ధానికి రాజుగారు వస్తాడని పంపుతాడు కానీ ఆయన కూడా లాక్కొచ్చింది ఆయనే. సర్వసైన్యంలో కీలకమైన ముఖ్యమైన సరైన సత్తా ఉన్న బ్యాచ్ మొత్తం తెచ్చింది ఆయనే. సెంటర్ దాకా రానిచ్చింది ఆయనే. ఈలో మనోళ్ళు ఒడ్డుకెక్కిచ్చేసింది ఆయనే. కన్ఫ్యూజన్ లేకుండా ఆడికి ఇబ్బంది పెట్టి మనోడికి ఇబ్బంది లేకుండా చేయడానికి మధ్యలో ఒక మేఘం పెట్టింది ఆయనే. అంతకుముందు ముందు నడిచినోడు ఆ తర్వాత వెనక్కి వచ్చింది ఆయనే. ఇది చేసింది ఆయనే. మీరు విశ్రాంతి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇన్ని చేశాడు. మరి ఇదే యోర్దాన్ దగ్గర చేయొచ్చు, ఇదిగో అక్కడ యెరికో దగ్గర చేయొచ్చుగా, చేయట్లా. మీకు అర్థమైందా? బాబోయ్ సముద్రం బాబోయ్, ఐగుప్తులు బాబోయ్ అని మీరు ఊరక నిలబడి చూడండి. క్రైస్తవుడికి విపరీతంగా నచ్చేసిన డైలాగ్ ఇది. నేను కూడా ఇన్ని పాటలు రాసిన ఆ మొక్క పట్టుకునే పాడే పిల్లగాళ్ళు ఇంకా ఇవ్వాలనుకున్నారు. ఓర్ర కన్నెళ్ళ చిచ్చుడు గొప్పరగనో అది బాగా ఎక్కేసింది పిల్లగాళ్ళకి. ఎందుకంటే నేను చేయవలసింది ఏమీ లేదన్న మాట ఎంత ఇష్టంగా ఉంటుందండి. అది ఆమె అంటుందో తల్లి మహాభక్తురాలు, ప్రణామములు, దేవునికి స్తోత్రం. నువ్వునయ్యా అట్ట బలపరితే వాళ్ళు ఇంకా అసలు లొంగరు. నేను చేసే మనమేంటి తెలిసిన, మనము ఓరక నిలిచి చూసేది రక్షణ విషయం. రక్షణలో మనం చేయటానికి ఏమీ లేదు. మన పాపాలు ఆయన భరించాడు, శాపాన్ని ఆయన భరించాడు, వెలజ ఆయన చెల్లించాడు, శిక్ష ఆయన భరించాడు, ఇటు ఒక్కరితో భరించాడు, జరిమానా కట్టాడు, శిక్ష పూర్తి చేసి అసలు మొత్తం ఆయన చేశాడు. మనం చేసింది ఏముంది?
మన రక్షణ విషయములో మనము నమ్మడం తప్ప చేసింది ఏమీ లేదు, చేయాల్సింది ఏమీ లేదు. ఓరక నిలిచి చూస్తే సముద్రాన్ని దాటించేస్తాడు, అఖండ విజయాన్ని ఇస్తాడు. అది ఎందుకంత పెద్ద ప్రాజెక్ట్ అంటే, ఒక్కసారి సముద్రం దాటాక అనండి, దానికి మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో పౌలు గారి భాష ప్రకారం ఒక్కసారి బాప్తిసం పొందాక అనండి, రక్షణ పొందాక అనండి, మళ్ళీ ఐగుప్తు నుండి మనకి ప్రాబ్లం రాదు. అది విషయం. అక్కడ ఆడు రాడు అసలు లేడు. చెప్పండి, ఆడు రాడు అసలు లేడు. మనము పోము, ఎందుకంటే మళ్ళీ సముద్రం చీల్చడు కాబట్టి. యేసు రక్తమే ప్రభు, మేమందరము మౌనంగా ఉన్నప్పుడే నువ్వు సముద్రం చీల్చుతివి, ఇప్పుడు పాటలు పాడదేమో చీల్చ, పొరపాటును చీల్చడం. ఇక అటు వెళ్ళే రూట్ లేదు సార్ మనకి. చావైనా బ్రతుకైనా నీ కొరకే, ఇక అంతే, ఇక అటు లేదు కుటుంబం. నువ్వు ఏడిచినా, నువ్వు సనిగినా, నువ్వు ఆకలి కొన్నా, నువ్వు యుద్ధం చేసినా, నువ్వు నడిచినా, నువ్వు రెక్కల మీదకే కూర్చున్నా, నువ్వు ఎన్ని చేసినా యువతల కూటమి తప్ప అవతల కూటమి మనకి సదాకాలమునకు సరిపడ ఒక్కటే బలిగా ఆయన అయిపోయాడు, మనకి రక్షణ ఇచ్చేశాడు, ఇక తిరగలేదు. మనం మెఫీబోషెతమైన, మనం కుంటోడమైనా, గతమెంతో ఘనము నేడంతో ఘోరమనే లోతుబారి బతుకైనా వచ్చి సదాకాలం రాజు బల్ల ఎద్దు కూర్చున్నామంటే ఇక డోకా లేదు మనకి. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరందరూ గమనించవలసిన సత్యం, రక్షణ విషయములో మాత్రమే మనమేమీ చెయ్యక్కర్లేదు, కానీ రక్షణ పొందిన వారు మాత్రం ఏదో చేస్తానే ఉండాలి. నేను కనిపెట్టింది కాదు, ఇది ఆడ ఉంది. నువ్వు అసలు సంటిపిల్లల హాస్పిటల్ తీసుకొచ్చి మా ఎదురుకుండా పెట్టకపోతే వెనకాల కుర్చీలో కాలు మీద కలిసి దర్జా కూర్చోవచ్చుగా, నిన్ను ఎవడు కాదన్నాడు. దగ్గర 500 కుర్చీలు వేసాడు పాస్టర్ గారు, ఒకటి నీకు పనికిరాదా? వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళి మెల్లికి వెళ్ళు, నీకు తప్ప భూమి మీద ఎవడికి లొంగరాడు. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అమ్మల కన్నా అమ్మలు ఎంతమంది వచ్చినా సెట్ చేయలేరు. మీ అమ్మ, అమ్మమ్మ, తాతమ్మ కూడా సెట్ చేయలేరు, నీకే సాధ్యం. అందుచేత నువ్వు లేచి నీ వాడికి డ్యూటీ బాగానే వేసావు కానీ ఇలా చెప్తుంటే కూర్చున్నా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక బిడ్డలారా, నేను మీకు చేసే మనం ఏమిటంటే, రక్షణ కార్యములో మనం చేసేది ఏమీ లేదు. నన్ను చూసేది కూడా ఏమి లేదు. రక్షణ కార్యంలో మనం చేసేది ఏమీ లేదు, అన్నీ ఆయనే. కానీ ఒక్కసారి సముద్రం దాటిన తర్వాత నేనుండాలేనా ఎన్న కుదరదు. కిటే ఎందుకంటే కొంతమంది అద్భుతమైన అలాంటి పాటలు కూడా తనకి ఇష్టానికి మార్చేసుకుంటున్నారు. ఆ దైవజనుడు పాపం రాసుకుని నీ సన్నిధి లేకుండా నేను ఉండలేను, వీడు సన్నిధిలో ఉండలేడంటే వీడెంత దొంగడు చూడండి. నేను ఉండాలేనయ్యా, హోలేరు పేరుకి రానే లేనయ్యా. ఎందుకంటే వీడు గంటలు అయిపోవాలి కూటం. ఆ గంటలో కూడా చివరి నిమిషంలో వస్తే వెనక నిలబడతాడు. అప్పుడు దాకా సరే కూడా చివరిలో మాత్రం పరలోకమందున్న మా తండ్రి. నేను ఒకరిని అట్టంటే మొన్న ఒకనొక గిల్లు గిల్లే, అబ్బా ఏందన్నా అంటే ఆయన పరలోకంలో నువ్వు ఏడున్నావు ఇప్పుడు దాకా, బాగా లోకు అయిపోయింది, నేర్చుకున్నావు సండే స్కూల్ పాత్ర అంటే కొన్ని పరిచర్లు మీకు అర్థమైందా? రక్షణ విషయంలో మనం చేయాల్సిందేమి? అన్ని ప్రభే చేసేశారు. ఆయన ఏమేం చేశారంటావా? మనకు విరోధంగా ఉన్న పాప రుణపత్రములను తన రక్తంతో చెరిపేశారు, సిలువకు మేకులతో కొట్టారు, శత్రువు నిరాయుధంగా చేశారు, బాహాటంగా వేడుక తీసుకొచ్చి కలిపారు, దేవుని దగ్గరికి వెళ్ళటానికి అడ్డం ఏమో లేకుండా చేశారు. ఒకటి కాదు అన్నీ చేశారు ఆయన. అన్నీ చేశాకే తీర్బాటుకు సమాప్తమైందని చెప్పారు ఆయన. అన్నీ చేసేసారు, ఇక మనం చేసేది ఏమీ లేదు. యువతలకు వచ్చాక మనమే చెయ్యాలి. ఇప్పటికి అవతల ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పేది ఏముంది, పాపం యువతలు రెండరా బాబు అని చెప్తున్నాడు, అంతకని చెప్తే కలిసి సువార్త ఏం లేదు. యువతలకు వచ్చిన వాళ్ళకి చాలా ఉంది. అందులో ఒకటి, మనము పోరాటం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మోషే ఆజ్ఞాపించినట్లుగా యెహోషువ యుద్ధము చేశాను. అబ్బా ఎంత చక్కని మాట అండి. మరి మాకు కూడా మాకు చేతనైనంత వరకు మరి ఏదో విధంగా మేము కూడా చేశామండి, కాదంటలేదు నేను. కానీ మోషే ఆజ్ఞాపించినట్టు చేసావా? ఈ దైవికమైన క్రమాలు, దైవికమైన నియమాలు బాధ్యత లేనట్లుగా మనల్ని ఒక్కలే బలి చేసినట్లుగా కనబడతాయి. కాదు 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 కాదు, మన పాత్రలో మనం నిలబడుతున్నాం అంతే. అందరూ తప్పుకోవటం, మనల్ని బలి చేయటం అలాంటి దుర్మార్గం ఏమి ఉండదు. మీరు అర్థం చేసుకోవటానికి వివరంగా కాకుండా ఒక మొక్క యెహోషువాకి మోషే ఆజ్ఞాపించినట్లు కదండి. ఇప్పుడు మీరు చెప్పండి, మోషే ఆజ్ఞాపించినట్లుగా ఏం ఆజ్ఞాపించాడు? సిస్టమ్ అంతా ఏంటిది? నానా నేను అహరోను హూరు కొండెక్కుతాం, నువ్వు వెళ్ళి యుద్ధం చేయంటే యెహోషువాకి ఎట్లుంటుంది? పెద్ద పెద్దలు ముగ్గురు కొండెక్కి కూర్చుంటారా, నేను ఒక్కడు చావన జనాల్లో పడి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, కమ్యూనిజం వర్ధిల్లాలి. పెద్ద పెద్ద వాళ్ళు పోయి ఆడ కూర్చుంటారా, నేను ఒక్కరిని జనాల్లో పడి చావాలా? ఇది మీకు న్యాయమేనా? కాదు తండ్రి, అష్టమ శృతిలో పాడితే మేము ఏడొస్తాం తండ్రి, నీకు ఇది న్యాయమేనా?
మేమంత హెచ్చుకి ఎక్కలేం కనుక నువ్వే కొంచెం తగ్గించుకో తండ్రి, మాకంత స్థాయి లేదు తండ్రి. అమ్మమ్మమ్మమ్మమ్మ దావీదు తర్వాత ఈయనే సార్. ఆ శృతిలో ఏమైనా చేయగలమని పాడితే మేము మటుకు మేము మాత్రం చేయలేమని పాడుతుంది వెనకాల. కానీ ఆయన ఏం పాడాడు? నిన్ను వీడు ఒక ఎడబాయి కంటే ఇక ధైర్యం మీద వచ్చాం. చేయగలవా కలవా దమ్ముందంటే లేదన్నప్పుడే. కానీ ఆయన టార్గెట్ నాకే పెట్టి నిన్ను విడవడో ధైర్యం తెచ్చుకుంటే కరెక్ట్గా వెనకాల పడి వచ్చా. ఏం శృతి నాయనో అంటే అయిపోయింది అయిపోయింది, ఎక్కడ అయిపోతుంది, అవలేలకి వెళ్ళిపోతుంది బండి. మా వాడు చివరే వాయింతున్నాడు మొత్తం, ఈ చివరికి వచ్చేసి అవన్నీ వదిలేశాడు. అమ్మమ్మమ్మమ్మ, నేను బైబిల్లో ఉంటుంది దావీదు అష్టమ శృతిలో పాడాడని. ఇక ఆ తర్వాత ఇంకెవరు లేరు అనుకున్నాను, కానీ దేవుడు ప్రతి తరములో తన కొరకు ఒక శేషం ఉంచుకున్నాడనే వాక్యం నెరవేరిపోయింది. వామ్మో ఏంది ఇది? మేము నిన్ను కాపాడుకుంటావు, నువ్వు స్వరాన్ని కాపాడుకో తండ్రి. లేకపోతే పెరుగన్నం తగ్గించే దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమే, అది అరుదైన కృపే, అది అంత ఆషామాషి కాదు. నువ్వు ట్రై చేయి. నువ్వు పెద్ద పెద్ద ఆడిషన్ టెస్ట్లకి ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఆయనతో కలిసి పాడు చాలు. దేవునికి స్తోత్రం. నేను చాలాసార్లు ట్రై చేసి కుదురుగా కూర్చున్నాను. ఇక మా వల్ల కాదని మా అందరికన్నా కొంచెం గట్టిగా సేవ చేస్తున్న అయ్య గారిని, డనియల్ గారిని అడిగాను, మీ పేరు కూడా సగం కలిసిందయ్యా, ఇక నువ్వే అంతా కలిసి పాడాలని సభాముఖంగా మీకు ప్రకటిస్తున్నాను. నేను అనేది ఏంటంటే, క్రైస్తవ జీవితంలో ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది మనకి. ఎందుకంటే అంత పెద్ద మోషే కొండెక్కేసి అహరోను పట్టుకెళ్ళిపోయి హూరును పట్టుకెళ్ళిపోయి ఈ జనాల మధ్యలో యుద్ధానికి ఎంత దుర్మార్గులు వద్దని చెప్తున్న కలబడి తెగబడి మీదకొచ్చే పాపిష్టి మనస్సు కలిగిన యుద్ధ పిపాస కలిగిన క్రూరులైనటువంటి అమాలేకీయులతో పోరాటానికి ఒక పిల్లను వదిలేతేట కాదండి. మీరు కూడా రావాలండి, తోడుగా నిలబడి. ఇంత కష్ట సమయంలో, యుద్ధ సమయంలో మీరు మా పక్షంగా లేకుండా మీరు ఏంటండి మాతో నిలబడాలి కదా. ఎవడమైనా అక్కర్లేదులే పో అనగలమా? ఇప్పుడు యెహోషువ ప్లేస్లో నువ్వే ఉన్నావు తమ్ముడా, నువ్వే వద్దులే పో అనగలమా మోషేని మనం? ఎట్ట అంటాం? ధైర్యం ఎక్కడ వస్తుంది? అయ్యా నిన్నగాక మొన్న బయటకు వచ్చాం, 400 సంవత్సరాలు బానిస బతుకులు బతికాం, దేవుని మహాకృపలో మీ నాయకత్వంలో బయటపడ్డాం. ఇక రావటం రావటం మళ్ళీ యుద్ధం అంటే ఏడతత్తాం, గట్టిగా గుప్పుడు మెతుకులు తిన్నాం నిన్న మన్నా, కాసి నీళ్ళు తాగాం, తెల్లారిపాటికే పోరాటం మా వల్ల కాదు నాయనా అనిపిస్తుంది కదా ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా. చూసాం చేసాం, నువ్వే నన్ను చోట్ల, నువ్వు బాటిని తప్ప నన్ను చూడలేదు. నీ ప్రేమ కొందనములు. అమ్మ అయ్యగారిని చూసుకమ్మ కొంచెం.
నేను మీకు చేసే మనం ఏంటంటే, ఈ ఒక్క మాట పట్టుకోండి మీరు. దేవుని విధానము అనండి, యుద్ధ విధానము అనండి.
దేవుని విధానం, యుద్ధ విధానం.
మనకు అర్థం కాదు, మనకి ఇష్టం కాదు, అయినా చెయ్యాలి. అప్పుడే వచ్చేసేవండి నాన్న, ఇంకొక పావు గంట ఉంటే సరిపోనుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు కూడా కంగారు పడకూడదు, అట్ట ధీమా ఉండాలి ఎవరికైనా సరే. ఓ పడతా లేత్తా పడతా లేత్తా పడిపోయిరా, ఎందుకలాగా కూల్గా ఉండాలి, అది అట్టు ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగునగా, హల్లెలూయా. నువ్వు చెప్పండి ప్రియులారా, దేవుని బిడ్డలారా, మీరందరూ ఆలకించాలని కోరుతున్నాను నేను. వాక్యములో ఏమని రాయబడింది ఇక్కడ చూడండి. మోషే ఆజ్ఞాపించినట్లు యెహోషువ యుద్ధం చేస్తున్నాడంట. పాలెములో ఆయుధములతో శత్రువులతో నేరుగా తలపడుతున్న వ్యవహారం అంతా యెహోషువ చూస్తున్నాడు. కొండ మీద ఎవరున్నారు? మోషే, యెహోషువ, క్షమించండి, మోషే, అహరోను, హూరు, యెహోషువ కింద. పెద్ద పెద్దలందరూ పైన ఉన్న దగ్గర కొండ మీదకి వెళ్ళిపోయి మమ్మల్ని తీసుకుని ఇందులో పడేశారు. మళ్ళీ వెళ్ళో యుద్ధం చేయ అంటారు. మీకేమండి చెప్తారు, ఫీల్డ్లో దిగితే తెలుసుద్ది బాధ.